నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ కరీంనగర్ పట్టణంలోని స్థానిక హనుమాన్ నగర్ బ్లూబెల్స్ పాఠశాలలో స్టెమ్ షోకేస్ సైన్స్ ఫేర్ మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు హైదరాబాద్కి చెందిన కేఐ ల్యాబ్స్ కరీం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పాఠశాల ప్రిన్సిపాల్ జంగా సునీత మనోహర్ రెడ్డి మరియు ముఖ్య అతిథులుగా అశోక్ రెడ్డి క్వాలిటీ కోఆర్డినేటర్ అలాగే ఫండస్ పాఠశాల ప్రిన్సిపల్ పద్మజ ప్రభాకర్ రెడ్డి హాజరై సరస్వతి దేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు కేఐ ల్యాబ్స్ ఆధ్వర్యంలో విద్యార్థులు మేక యొక్క వివిధ భాగాలను కత్తిరించి వాటి పనితీరును ప్రతి ఒక్కరికి చక్కగా వివరించారు రసాయన శాస్త్ర విభాగంలో వివిధ రకాల రసాయనాలు మెటల్స్ ఉపయోగించి అతి కఠినమైన పరీక్షలు కూడా విజయవంతంగా చేసి తల్లిదండ్రులకి వాటి గురించి చక్కగా వివరించారు విద్యార్థులు తల్లిదండ్రులకి రక్త పరీక్ష గ్రూపింగ్ బీపీ మరియు చక్రవ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు అంతేకాకుండా విద్యార్థులు స్వతహాగా వారి ఆలోచనలకు పదును పెట్టి వ్యవసాయ పద్ధతులు సూక్ష్మ సేంద్రియ నీటి సరఫరా డయాలసిస్ చే విధానం చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చంద్రయాన్ వంటి వినూత్న ప్రాజెక్టులు తయారు చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయ సిబ్బంది విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు 三个，三个。 నా పేరు అశోక్ రెడ్డి నేను సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ గా జిల్లా విద్యాశాఖలో పనిచేస్తున్నాను ఈరోజు పాల్గొన్నటువంటి విద్యార్థులకు దానికి ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు తర్వాత ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు ముఖ్యంగా బ్లూబెల్స్ పాఠశాల యాజమాన్యానికి అందరికి కూడా పాఠశాల విద్యాశాఖ తరఫున అభినందన తెలియజేస్తున్నా ఇలాంటి ప్రదర్శనలు కాంపిటీషన్స్ నిర్వహించి భవిష్యత్తులో విద్యార్థుల్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ Blood sample 3 drops. After okay. we have to add anti serum A anti -serum. in the blend. After anti serum B in the blend in the second uh -huh. row. And after th in the third uh -huh. row, we have to add RH powder. And uh, mix together. After mixing, we can see the agglutination. Agglutination uh -huh. means blender uh -huh. and serum is the same quality. হ্যাডোট ব্লক the doctor, of yeah. cardiologist says that a very good diet and exercise cholesterol promote your uh, good and healthy heart. Yeah. This program is very good. So here they, they, are, um, they are they are giving very good explanation about these projects, whatever they are doing. So these are um, real in real uh, objects or uh, real things uh, they are provided here. సో టు ఎక్స్ప్లెయిన్ అవర్స్ సో దే ఆర్ వెరీ గుడ్ ఎక్స్ప్లెయినింగ్ ఇట్ ఈస్ వెరీ వెల్ అండర్స్టాండింగ్ టు ఎవ్రీ పేరెంట్స్ ఓకే సార్ రేఖ మా పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది స్కూల్ బ్లూ బెల్ సీనమెటూర్ హై స్కూల్ తను ఇవాళ సైన్స్ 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 పేరు హీట్ తను సెవెంత్ స్టాండర్డ్ కదా హీట్ కండక్షన్ బై మెటల్స్ తను చెప్తుంది పిల్లలు చాలా బాగా చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పేరెంట్స్ అందరూ బాగా బాగా చాలా నా పేరు మనోహర్ రెడ్డి ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ మరి ఈ రోజు పాఠశాలలో ఘనంగా మహిళా దినోత్సవంతో పాటు పిల్లలకు సంబంధించిన అనేక ప్రాజెక్ట్స్ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లిదండ్రులను పాఠశాలకు ఆహ్వానించు వారి యొక్క పిల్లల యొక్క నైపుణ్యాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈరోజు సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది పాటు వచ్చిన ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క ఫోటో ఇవ్వడం జరుగుతుంది ఫోటో బూట్ కూడా నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సంవత్సరం కేఐ ల్యాబ్ సహకారంతో కరీం వారి సహకారంతో మా పాఠశాలలో ప్రతి నెలలో

ఈ రోజు మా పాఠశాలలో మహిళా దినోత్సవము అదే విధంగా సైన్స్ డే నిర్వహిస్తున్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి మహిళా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఈ రోజు ఎందుకు నిర్వహిస్తున్నామంటే సైన్స్ డే ని అంటే రెండు విడతలుగా మేము సైన్స్ డే నిర్వహిస్తాం మనకు యాక్చువల్ ఏంటంటే ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ రోజు మనకు సైన్స్ డే ఆ రోజు ఏంటంటే మనకు ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో సార్ సిరి రామన్ కి భౌతిక శాస్త్రంలో అతనికి నోబెల్ బహుమతి వచ్చింది కాబట్టి అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నా సైన్స్ డే నిర్వహిస్తున్నాం మేము ఏంటంటే ఆ రోజు ప్రైమరీ వాళ్ళకి అంటే నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఆ రోజు కండక్ట్ చేస్తాం సైన్స్ డే ఆ రోజు దాదాపు ఒక హండ్రెడ్ ప్రాజెక్ట్స్ తో నిర్వహించడం జరిగింది విధంగా ఈ రోజు ఏంటంటే ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఈ రోజు కూడా సైన్స్ డే నిర్వహిస్తున్నాం దీని వల్ల ఏంటంటే పిల్లలలో అదే అదేవిధంగా స్టెమ్ అంటే సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ వీళ్ళలో వాళ్ళ ప్రాధీన్యం కలిగినట్టు కూడా కానీ ఈ ప్రాజెక్ట్ సైన్స్ అని నిర్వహిస్తున్నారు అదేవిధంగా అందరి మహిళా మనందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు స్త్రీ లేనిదే జననం లేదు స్త్రీ లేనిదే గమనం లేదు అదేవిధంగా స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు అది ఫస్ట్ అవర్ సృష్టి సో కాబట్టి ఇంత ప్రాముఖ్యత ఉన్న మహిళా మళ్ళీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు గుడ్ మార్నింగ్ ఆల్ అందరికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అదేవిధంగా ఈ రోజు బ్లూబెల్స్ పాఠశాలలో నిర్వహించబడుతున్నటువంటి స్టెమ్ సైన్స్ ఫేర్ సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ అండ్ మ్యాథమెటిక్స్ విచ్ ఆర్ ద కీ కాంపనెంట్స్ ఇన్ డెవలప్మెంట్ దానిపైన ఈరోజు పిల్లలందరూ కూడా ఎక్స్పెరిమెంట్స్ తర్వాత వర్కింగ్ మోడల్స్ తయారు చేసి ప్రదర్శిస్తున్నారు దాదాపు రెండు వందలకు పైగా వివిధ అంశాలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ తయారు చేయడం ప్రదర్శించడం విద్యార్థులందరూ ఆసక్తితో చూస్తున్నారు అంటే ప్రేక్షకులు కావచ్చు లేదంటే ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా విజిట్ చేయొచ్చు పిల్లలు ఆసక్తి ఏ విధంగా కలిగించవచ్చు సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ ఇప్పుడు ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్ ఈ కాంటెంపరీ వరల్డ్ లో ఇది నేర్చుకోవడం అనేది ముఖ్యం అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి రోబోటిక్స్ కూడా ఉన్నట్టు తెలిసింది పిల్లలందరూ ఆసక్తిగా పార్టిసిపేట్ అవుతున్నారు ముఖ్యంగా విద్యార్థుల్లో చిన్న వయసులోనే సైన్స్ పట్ల ఇట్లాంటి ఆలోచనలు కలుగజేయాలంటే ఇది అవసరం ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ లో నిర్వహించాల్సింది కొద్ది రోజులు లేట్ అయినా కూడా ఈరోజు విద్యార్థులందరూ సంతోషంగా అదేవిధంగా పాల్గొంటున్నారు ముఖ్యంగా ఈరోజు ప్రాముఖ్యత ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఉంది సో వెన్స్ అగైన్ ఇష్యూ ఆల్ ద బెస్ట్ ఫర్ ద ఉమెన్ టీచర్స్ ఉమెన్ ఎంప్లాయీస్ వితౌట్ ఉమెన్ దర్ ఇస్ నో వర్ల్ ద ఉమెన్ ద వరల్డ్ ఇట్ సెల్ఫ్ మ్యాన్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి